అష్టావక్ర గీత 1వ అధ్యాయం ఆత్మానుభవోపదేశము 7వ శ్లోకము. దేహంతో, మనస్సుతో, బుద్ధితో, అహంకారంతో మమేకత్వమే నీ బంధానికి, బాధలకు కారణం. 2. నీవు సత్, చిత్, ఆనందమయుడవు. ఈ ప్రపంచంలో ఏదైనా నిన్ను బంధించడమో, నీవు బాధలు అనుభవించడమో నిజంగా జరగట్లేదు. నీవు స్వతంత్రుడవు. బంధాల నుండి నీవు ఎప్పుడూ విముక్తుడవే. కానీ నీవు ద్రష్టగా, సాక్షిగా నిన్ను నీవు భావించకుండా దేహంతో, మనస్సుతో, బుద్ధితో, అహంకారంతో మమేకమయ్యి వాటిని నీవని భావిస్తావు. ఈ భ్రమ నీ బంధానికి, బాధలకు కారణం. నీవు శాశ్వతమైన చైతన్యము. అది నిన్ను ఆవహించిన ఉపకరణాలు, ఇంద్రియాలు, బుద్ధి, మనస్సు ద్వారా బాహ్య ప్రపంచాన్ని గమనిస్తుంది. కానీ ఈ ఉపకరణాలన్నీ వెలుపలి ప్రపంచానికి చెందినవి. వాటితో నీవు మమేకం కావడమే సమస్య. నీవు నిన్ను సాక్షిగా భావించగలిగితే నువ్వు ఎప్పటికీ ముక్తుడవే. సత్వము, చిత్తము, ఆనందము కలగలిసి ఒకే ఆత్మగా ఉంటుంది. నీవు సత్, చిత్, ఆనందమయుడవు. అయితే దేహబుద్ధితో, ఇంద్రియాలతో నిన్ను మమేకం చేసి నీవు బాధపడుతున్నావని భ్రమపడుతున్నావు. కానీ నిజానికి నిన్ను ఏదీ బంధించలేదు. ప్రసాద్ భరద్వాజ.
పూర్తి వివరణ వీడియో లింక్ బయోలో ఉంది. Subscribe Chaitanya Vijnanam channel, like చేయండి, షేర్ చేయండి. ప్రసాద్ భరద్వాజ.